ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడుతూ అంబేద్కర్ గురించి ఇవాళ వాళ్ళు మాట్లాడడం జరిగింది. మరి పదేళ్లుగా తెలంగాణని పరిపాలించినటువంటి కేసీఆర్ ఏనాడైనా అంబేద్కర్ని ఏనాడైనా స్మరించుకున్నటువంటి సందర్భం ఉందా? అదేవిధంగా మరి ఆనాడు మీ నాన్న తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ మాట్లాడిన మాటలు ఒకసారి విందాం. ఆనాడు ఆయనే కదా రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఒకసారి కేటీఆర్ మీ నాన్న ఏం మాట్లాడిండో ఒకసారి విందాం మనం. చూడు,
మీరు ఇప్పుడు మొ- మొన్నటి తీసుకున్న స్టాండ్ ఎప్పటి కూడా కొనసాగుతుందా?
వంద శాతం కానీ అంత అవే నువ్వు పిస పిసపాడు అంత ఆగమాగం ఉన్నావు నువ్వు.
లేదు సార్, దళిత సంఘాలు ప్రజా సంఘాలు
మళ్ళీ అట్లా అంటే దళిత సంఘాలకి ఏం సంబంధమా? రాజ్యాంగానికి ఏం సంబంధమే? నేను అంబేద్కర్ గారి పేరన్నా తీసుకున్నానే? నువ్వు ఉన్నావా విలేకరుల సమావేశంలో?
ఉన్నా సార్.
ఉంటే మరి ఏం మాట్లాడినా నేను? నేను అంబేద్కర్ గారి గురించి మాట్లాడినా? ఆయన మహనీయుడు.
అంబే- రాజ్యాంగాన్ని రచించిన దాంట్లో అంబేద్కర్ ఉన్నాడు కదా సార్.
అరే మళ్ళీ అట్లా అంటే ఏందే? మళ్ళీ అట్లా మాట్లాడితే నాకు అర్థం కాదు. అంబేద్కర్ గారే నేను తగలబెడతాను రాజ్యాంగాన్ని, మరి దాని సంగతి ఏంది?
ఇది కేటీఆర్. ఆనాడు మీ నాన్న కేసీఆర్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పిండు. మరి పదేళ్లుగా ఏనాడు కూడా అంబేద్కర్ ని గుర్తు చేసుకున్నటువంటి వ్యక్తి ఇవాళ ప్రజాస్వామ్యం మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి కేసీఆర్. మరి పదేళ్లుగా మనందరికీ తెలుసండి, ప్రజాస్వామ్యంలో పరిపాలన ఎక్కడి నుంచి జరగాలండి? మరి దేశ చరిత్రలోనే ఫామ్ హౌస్ నుంచి పరిపాలన చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి, బహుశా చరిత్రలో చివరి ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ గారు. ఇవాళ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి మీరు, మీ నాన్న కేసీఆర్. మరి ఆనాడు కేసీఆర్ ఏమన్నాడండి? దళితులను ముఖ్యమంత్రి చేస్తాన్నాడు, దళితులకు మూడెకరాలు ఇస్తాడు. ఇవ్వకపోగా ఆనాడు దళిత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజయ్యని ఏ విధంగా అవమానకర రీతిలో పదవి నుంచి తీసేసిండో తెలంగాణ సమాజం మర్చిపోయిందండి. అదేవిధంగా నేరెళ్లలో దళితుల మీద జరిగినటువంటి దాడులని మర్చిపోయిరా అండి. మరి అంబేద్కర్ ఆనాడు మీకు గుర్తు రాలేదా? ఒక దళిత మహిళ మరియమ్మని లాకప్ డెత్ లో చనిపోతే మరి ఆనాడు ముఖ్యమంత్రిగా మంత్రిగా నువ్వే ఉన్నావు, ముఖ్యమంత్రిగా మీ నాన్న ఉన్నాడు. మరి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏందండి? ఏ ఆనాడు మీకు అంబేద్కర్ గుర్తు రాలేదా? ఒక దళిత వ్యక్తి, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి భట్టి విక్రమార్క గారు మరి ఆనాడు ఆపోజిషన్ గా కాంగ్రెస్ పార్టీ నియమిస్తే సిఎల్పి నాయకుడుగా తట్టుకోనేటువంటి మీ నాన్న కేసీఆర్ గారు ఒక దళిత వ్యక్తి సిఎల్పిగా ఉండడానికి వీలు లేదనే దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి కుట్రతో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలందరినీ కూడా మీ పార్టీలో చే చేర్చుకుంది. మరి అంబేద్కర్ మీద ఇదేనా మీకున్న గౌరవం? మరి అదే విధంగా ఇవాళ ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఒక స్పీకర్ గా నియమిస్తే ఆ వ్యక్తి ముందు కూర్చోలేక ఒక కుల అహంకారంతో అసెంబ్లీ కూడా రాకుండా ఫామ్ హౌస్ లో పడుకున్న కేసీఆర్, మరి ఇదేనా మీ నాన్నకు మీకు ప్రజాస్వామ్యం మీద, చట్టసభల మీద, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద ఇదేనా మీ గౌరవాన్ని ప్రశ్నిస్తున్నా. అంటే మీరు ఎంతసేపు దళితుల మీద, ఎస్సీ ఎస్టీ బీసీల మీ ఓట్లు కావాలి తప్ప ఇవాళ మీకు ఎన్నడూ కూడా ఈ సామాజిక వర్గాలకు మీరు చేసింది ఏందని నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఇవాళ సంవత్సర పాలన పూర్తి చేసుకొని ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ సంబరాలు చేసుకుంటుంటే దీన్ని డైజెస్ట్ చేసుకోలేక ఇవాళ మళ్ళీ ఒక కొత్త డ్రామాకు కేటీఆర్ తెరలేపిండు. ఇవాళ కేటీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ ఒక సైకలాజికల్ డిజార్డర్ తోటి బాధపడుతూ ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థం కావట్లేదు. నేను అందుకే నే కేటీఆర్ కు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మరి ఇదే కేసీఆర్ ఆనాడు మీ నాన్న కేసీఆర్ రాజ్యాంగాన్ని మారుస్తామన్నాడు కదా, ఇవాళ మీకు రాజ్యాంగం మీద గాని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద మీకు గౌరవం ఏమాత్రం ఉన్నా కూడా రేపటి నుంచి నైన్త్ డిసెంబర్ నుంచి జరిగే అసెంబ్లీ సెషన్ కు దమ్ముంటే మీ అయ్యని కేసీఆర్ ని అసెంబ్లీకి రమ్మని చెప్పు. అంతే తప్ప అప్పుడు మీకు చట్టసభల మీద రాజ్యాంగం మీద గౌరవం ఉన్నట్టు. అంతేగాని ఏది పడితే అది మాట్లాడి ఏదో ప్రభుత్వం మీద బురద జల్లాలనుకుంటే ఇవాళ తెలంగాణ ప్రజలు మీకు గతంలోనే బుద్ధి చెప్పారు. ఇకనైనా మారండి. మీకు అంబేద్కర్ మీద గాని, భారత రాజ్యాంగం మీద గాని, ఈ దేశ ప్రజాస్వామ్యం మీద గాని నమ్మకం లేనటువంటి పార్టీ వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్, కేటీఆర్ అని మళ్ళొకసారి ప్రూవ్ అయింది. దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసం ఈ కొంత డ్రామాలు బంద్ చేయమని నేను తెలియజేసుకుంటున్నాను.